తల్లి గర్భంలో పిండరూపం దాల్చుకున్న ఆత్మ జఠరాగ్ని తాపానికి ఆహుతి కాకుండా ఉంటుంది. తల్లి మాంసం తిన్నా, వేరే ఏ ఇతర పదార్థాలు తిన్నా కూడా జఠరాగ్ని వాటిని పూర్తిగా జీర్ణం చేసుకుంటుంది. కానీ పక్కనే ఉన్న గర్భాశయానికి ఆ వేడిని తాకనీయదు. అదే ఆత్మకున్న శక్తి. ప్రాణశక్తి లేని మాంసం కనుక అరిగిపోతుంది. ప్రాణశక్తి ఉన్న గర్భాశయాన్ని జఠరాగ్ని కాల్చదు. మాంసం కరిగిపోతుంది, కానీ పిండం పెరుగుతుంది. సముద్రం నీటితో నిండి ఉన్నట్లుగా గర్భాశయం ఉమ్మ నీటితో నిండి ఉంటుంది. అయినా పిండం మాత్రం తడవకుండా ఉంటుంది. అదే ఉమ్మ నీటిలో పెరుగుతుంది, కానీ మునగకుండా తాను వేరుగా ఉంటుంది. శ్వాస రూపంలో పీల్చిన గాలి తల్లికి అందుతుంది. పిండానికి కావలసిన గాలిని ఆత్మ అందిస్తుంది. తల్లి పీల్చిన గాలికి పిండం చెదరక బెదరక అలాగే ఉంటుంది. శరీరాన్ని తయారు చేసుకుని నడిపించే ఆత్మకు అన్ని శక్తులుంటాయి. అదే ప్రాణవాయు శక్తి.